నమస్తే, welcome to swecha T V. Telugu రాష్ట్రాల్లోని పలు జిల్లాలలో ఈరోజు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. గత మూడు రోజుల నుంచి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో వర్షాలు దంచికొడుతున్నాయి. ఎడతెరపు లేకుండా కురుస్తున్న వర్షాలతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పలు జిల్లాలలో కుండపోతు వర్షాలు కురిశాయి. దీంతో లోటత్తు ప్రాంతాలు జలమయమయ్యాయి. రోడ్డు చెరువులను తలపిస్తున్నాయి. ఈ క్రమంలో వాహన రాకపోకలు తీవ్ర అంతరాయం ఏర్పడింది. పలు ప్రాంతాలలో బలమైన ఈదురుగాలులు వీయడంతో చెట్లు విరిగి నేలకొలిగాయి. విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. ఈ తరుణంలో రెండు తెలుగు రాష్ట్రాలకు మరోసారి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఇవాళ పశ్చిమ బంగాళాఖాతంలో ఉపరితల ద్రోణి, వాయు బంగాళాఖాతంలో అల్పపీడన ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు దంచికొడుతున్నాయి. తెలంగాణలోని మెదక్, సంగారెడ్డి, వికారాబాద్, మేడ్చల్, యాదాద్రి, భద్రాద్రి, భూపాలపల్లి, ములుగు, సూర్యాపేట, మేడ్చల్ జిల్లాలలో అతి భారీ వర్షాల దృష్ట్యా అధికారులు రెడ్ అలర్ట్ జారీ చేశారు. నిజామాబాద్, నిర్మల్, కామారెడ్డి, మహబూబాబాద్ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ హెచ్చరికలు జారీ చేశారు. మిగిలిన అన్ని జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. ఈ వర్షాలు మరో రెండు రోజులు కొనసాగే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా.